Biggboss season 9 జర్నీని పూర్తి చేసుకొని టైటిల్ విన్నర్గా కళ్యాణ్ బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు సెలబ్రేషన్స్ టైం అని చెప్పాలి. అయితే గీతు రాయల్ ఈ సీజన్ అంటే biggboss season 9 winner అవుతాడు కళ్యాణ్, కామనరే విజేత అయ్యి బయటకు వస్తాడంటూ చాలా గట్టిగానే రివ్యూస్ చేసింది కళ్యాణ్ పైన. అయితే ఇప్పుడు స్టేజ్ పైకి వచ్చిన కళ్యాణ్ అంటే సారీ నిన్న గ్రాండ్ ఫినాలేలో స్టేజ్ పైకి వచ్చిన కళ్యాణ్కు గీతు రాయల్ వల్ల నువ్వు విన్నర్ అయ్యే ఛాన్సెస్ చాలా హైగా వచ్చాయి, చాలాసేపు నీ కోసం లైవ్లో కూర్చొని రివ్యూస్ చేసింది అంటూ కళ్యాణ్కి ఎవరో చెప్పారట. ఆ విషయం కళ్యాణ్ రీతుతో చెప్పడం, రీతు నేను చేసింది ఏమీ లేదు, నువ్వు ఆట బాగా ఆడావు, నీ పైన నేను రివ్యూస్ చేశాను అంతే అంటూ ఇక చాలా క్లియర్గా చెప్తుంది గీతు. దానితో పాటుగా అమ్మాయిల్ని రెస్పెక్ట్ చేయడంలో నువ్వు నెంబర్ 1 కళ్యాణ్, అసలు మీ తల్లిదండ్రులు నిన్ను సరిగ్గా పెంచడం కాదు, నువ్వే చాలా సరిగ్గా పెరిగావు అంటూ చెప్తుందనమాట. సో ఆ డైలాగ్ ఎందుకు వేసింది అన్నది నాకు అర్థం కాలేదు, పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేయడం ఎందుకో అంత కరెక్ట్ అనిపించలేదు. అయితే ఇక biggboss season 9 title winner Kalyan అని ఫిక్స్ అయింది గీతు రాయల్. కళ్యాణ్ పైనే ఫుల్గా రివ్యూస్ చేసిందనమాట. కళ్యాణ్ని ఒక టాప్లో చూడాలి అని ఫిక్స్ అయింది. కామనర్ సెలబ్రిటీ అవ్వాలి, ఖచ్చితంగా అవుతాడు, కళ్యాణ్ ఆటకు తిరుగులేదు అంటూ కళ్యాణ్ కోసం గీతు స్టాండ్ తీసుకుంది. మరి కళ్యాణ్ నిజంగానే విన్నర్ అయ్యి వచ్చాడు. మరి కళ్యాణ్ విన్నింగ్పై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్స్ చెప్పండి.